ఈడ ఆటో డ్రైవర్ అని ఉన్నాడు. అందరు పబ్లిక్ బయట తీసుకుంటున్నాం కాబట్టి ఆటో డ్రైవర్ అన్న పబ్లిక్ బయట కూడా తీసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అక్క, నా పేరు మానేక్ అక్క.
మానికా. షేర్ కొడతావా, బుకింగ్స్ కొడతావా?
షేరింగ్ కొడతా అక్క, బుకింగ్ ఏడ నడుస్తుందక్క?
నడుస్తున్నాయా మరి? ఎట్లున్నది?
ఏం లేవు,
ఏం లేవా? ఫ్రీ బస్ పట్టిన కాడి నుంచి లేదా?
ఏం లేవు. ఫ్రీ పెట్టి కాడికి ఏం లేవు. ఇప్పుడు రెంట్ కట్టాలంటే ఆ పరిస్థితి కూడా వేరే అయింది. ఎట్లా నడిపియాలి సంసారం, అది కూడా వేస్ట్ అయింది అక్క.
ఇబ్బంది అవుతుందా?
పిల్లలది కూడా, పిల్లలకు ఇది చేయాలంటే కూడా ఇబ్బంది. ఈ స్కూల్ ఫీజు ఎట్లా కట్టదు? మన నలుగురు అక్క, నలుగురు పిల్లలు ఎట్లా వాళ్ళది స్కూల్ ఫీజు ఎట్లా కడదాం?
ఎంతమంది పిల్లలు? నలుగురు పిల్లలా?
నడిపిస్తేనే కదక్క నేను నా బతుకు, లేకపోతే ఏం చేస్తాం చెప్పు.
బాగా కనబడుతుంది కళ్ళల్లో.
అట్లా చేసిండు ఆయన. మరి వచ్చి ఏడ ఇచ్చిండక్క?
మరి మీకు 12,000 ఇస్తామని అన్నారు, ఇచ్చిరా సంవత్సరానికి?
ఏడ ఇయ్యాల, ఎవ్వరు ఇయ్యాలి.
ఇవాళ నన్ను కలిసినా ఏం చెప్తారు అధికారులను?
ఏమంటారక్క? ఏమన్నా మనది ఎవరు పట్టించుకుంటాడని వాళ్ళది నడుస్తుంది. ఇప్పుడు మనది ఏం నడుస్తుందాడ? మనం నడుస్తేనే కదా. ఆటోలకైతే అందరు చాలా ఊరు వేసుకొని చచ్చిపోతుండ్రు. ఆయనది ఏం పోతుందాడ? రుబాబుగా కూర్చున్నాడు ఆడ పోయి.
ఎట్లా చేస్తుండు పాలన?
ఏం చెప్తాడు ఆయన? ఏమన్నాడు? నీకు తీసుకో అన్నానా నేను? అప్పుడు మన గచ్చిబౌలి సైట్ ఒక ఆయన ఊరు వేసుకొని చచ్చిపోయేటప్పుడు నీకు తీసుకో అన్నానా నేను ఆటో?
అవునా?
ఎట్లా అని ఆయన ఏం చెప్తాం ఆయనకు?
అంటే బతుకు తెరువు కోసం ఆయన తీసుకోమంటేనే తీసుకోవాలన్నట్టు.
ఆయనది నడుస్తుంది. నేను తీసుకో అంటేనే నువ్వు తీసుకున్నాలే, లేకపోతే లేవు.
అప్పటిదాకా మిమ్మల్ని సాతారట్నా మరి కూర్చుండబెట్టి?
నువ్వు తిను అంటే తినాలే, లేకపోతే తినరాదు నువ్వు.
అంతేనా?
ఒకటే సౌ మిగిలింది ఆటో వాళ్ళకైతే.
అట్లా అనొద్దన్న, మంచి రోజులు వస్తాయి, అసలు ధైర్యం కోల్పోవద్దు.
కానీ ఇట్లా మంచిగా ఉండదక్క. ఎట్లా మరి బతుకు ఎట్లా ఉంది చూడు. పిల్లలు ఇంటికి పోతే 20 రూపాయలు లేకుండా పోతామక్క, తెలుసా? 300 400 చేసుకుని పోతే రెంట్ ఏం కట్టాలి, నేను తినాలి ఎట్లా, పిల్లలది స్కూల్ ఫీజు ఎట్లా కట్టాలక్క? ఇంత నా భార్య ఇంకా మన ఇట్లా పనికి పోతుందక్క, 7,000 వస్తుందని నా బతుకు ఈడు వరకు వచ్చింది, నడుస్తుంది.
అట్లనే ఇట్లా నడుస్తుంది.
లేకపోతే ఏం లే, సవై బాకీ పెట్టింది ఆయన వచ్చి.
అట్లా అనొద్దు, అట్లా ఇబ్బంది పడొద్దు, బెంగటీలద్దు, మంచి రోజులు వస్తాయి, వస్తాయి.
కానీ ఎప్పుడు వస్తుంది అక్క? మన చచ్చిపోయేటప్పుడా? కానీ
మాట్లాడుర్రు మీ ఆటోలో అందరు మాట్లాడుర్రి.
అదే ఆలోచన చేయాలి, ఆయన కూడా ఆలోచన చేయాలి. వీళ్ళు మస్తు బతుకుతుంది పాపం అని ఏడ బతికేనిస్తుండ్రు ఆటోళ్ళకు. ఖాళీగా వాళ్ళక ఈడికి ఆడదాకా ఎవ్వరు ఎక్కడు
కనీసం డీజిల్ కూడా రావు.
డీజిల్కు కూడా రావు. ఇట్లా నడుస్తుంది చూడు.
నమస్తే అమ్మా. నమస్తే. నమస్తే. ఏం పేరు అవ్వ నీ పేరు?
నమస్తే నమస్తే. నా పేరు యాదమ్మ.
యాదమ్మ. ఏడికెళ్ళి వచ్చినావు వీడికి?
ఉప్పు కూడా కూరగాయలు అమ్ముతా.
ఏం చేస్తావు ఈడ?
కూరగాయలు అమ్ముతావా? ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
50 ఏళ్ళు ఉంటా, 50, 55 ఏళ్ళు ఉంటా.
55 అంటావా? పింఛన్ వస్తుందా?
వస్తలేదు, వస్తలేదు.
వస్తలేదా? ఎట్లున్నది పాలన?
గట్లనే ఉన్నది. ఇక పింఛనికి రాకపోతే మొగడు లేడు, మా ఆయన ఎక్కడో పోయి విండు. ఇక మాకు ఏడ పోతే ఆయన సర్టిఫికేట్ కావాలంటుర్రు. ఆ సర్టిఫికేట్ మా దగ్గర లేదు, మాకు పింఛన్ ఎవరు ఇస్తలేరు. ఇక నేను ఒక్కదాన్ని రెక్కలు కొట్టుకుంటున్నాను.
అంటే నువ్వు ఒంటరి మహిళ కాదు, నీకు పింఛన్ రాదంటుర్రా?
అట్లా ఇక మరి ఎట్లా చేయాలి? మళ్ళీ రేషన్ కార్డుల మీద రేషన్ కార్డులు ఇస్తారు, రేషన్ కార్డులు లేవు. మళ్ళీ పైసలు ఇస్తాడు, పైసలు లేవు. ఏం దసరాకు సీరియల్ ఇయ్యలేడు, ఏం చేయలేడు.
బతుకమ్మ చీరలు రాలే మీకు?
రాలే రాలే.
సీతక్క పంపుతాను కదా రెండు చీరలు.
ఎవరికి పంపించింది? ఎప్పుడు పంపించింది? రాలే, పంపించలేదు.
పంపించలేదా? మరి మీరు అప్పుడు కట్టుకుందిరా బతుకమ్మ చీరలు అంటే?
కట్టుకున్నాం, కట్టుకొని పాలిస్టర్ అంచులు మంచిగా ఉండే.
అవి పాలిస్టర్ అంటారు కదా.
ఇంకా 7-8 చీరలు ఉన్నాయి మా దగ్గర. ఇంకా అట్లే అంతే, రాలే.
అట్లనే కట్టుకునేది. మొన్న తాప రాలే. ఎట్లున్నది మొత్తం మీద congress పాలన?
మా మంచిగా అనిపిస్తలే.
మంచిగా అనిపిస్తలేదా? 2000 పింఛన్ 4000 చేస్తాను.
ఎవరికి చేసిండు? మా పేరే లేదల్లా, పేరే లేదు ఎవరికి. ఇప్పుడు నిన్ను పోయి అడుగుతున్నా, అయ్యా మా ఆయన లేడు, ఉన్న పిల్లలు ఎక్కడో అక్కడ పోయిర్రు, నా రెక్కలు చేసుకొని నేను బతుకుతున్నా ఇప్పుడు ఏ ఏజీలో కూడా. మరి నాకు ఏదైనా గవర్నమెంట్ ఏమన్నా కావాలి కదా, అది లేదు ఇది లేదు. ఇక ఉట్టిగా రెక్కలు చేసుకుంటున్నా, చేతనైతే చేసుకున్నా.
ఎట్లా నడుస్తుంది మార్కెట్ బిజినెస్?
బిజినెస్ అట్లనే ఉంది, తక్కువ తక్కువ ఉంది.
తక్కువ తక్కువ. రైట్. నీ పేరు ఏం పేరమ్మా?
పుష్ప.
పుష్ప. ఏం చేస్తారు అక్క ఇక్కడ?
కూరగాయలు అమ్ముతాం.
కూరగాయలు అమ్ముతారా? ఎట్లున్నది, ఎట్లా నడుస్తున్నది బిజినెస్?
మామూలుగా మా అంత ఏం లేదు, ముందట అంత రేస్.
ఎట్లున్నది congress పాలన?
congress వాళ్ళన అంత అంతనే ఉంది, ఏమంతుందమ్మా?
ఆరోగ్య
అన్ని రేట్లు పెంచిండ్రు, ఇదేం రేట్లు తగ్గినాయి? రేట్లు అన్ని పెంచిర్రు, సబ్బులు పప్పులు ఉప్పులు కాడకేం పెంచిర్రు రేట్లు. మరి అప్పుడైనా కొంచెం తగ్గి ఉండే, ఇప్పుడు పప్పుల రేట్లు ఎంత అయినాయి మరి?
పెరిగిందా? 500 రూపాయల గ్యాస్ గుడ్డ వస్తుందా?
వస్తలేదు, ఇంకా పడతలే,
2500 పడుతున్నాయి. 6 గ్యారంటీలు అన్ని అమలైనవి అంటుర్రు కదా, మీకేం రాలేదా ఇంకా?
పడలేదు, ఇంకా రాలేదు.
అంటే మరి అన్ని చేసినామంటుర్రు కదా,
చెయ్యలేరు కదా, ఎవరికి చేసిర్రు?
ఇప్పుడు చేసినామని విజయోత్సవాలు పెట్టుకుంటుర్రు కదా, సభలు పెట్టుకుంటారు కదా,
పెట్టిండ్రు అవి, కానీ మాకైతే ఇయ్యలేరు కదా.
ఇయ్యలేదా?
మాకు ఇస్తే అప్పుడు అనాలన్నమాట, మాకేమి ఇయ్యలేరు కదమ్మా. ఇప్పుడు ప్రజలకు ఇస్తేనే కదా తెలిసేది, నువ్వేమి ఇయ్యంది ఏం తెలుస్తుంది?